Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ రోజు మీ కొరకు దేవుని వాగ్దానం జెకర్యా ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. యూదావారులారా, ఇశ్రాయేలు వారులారా, మీరు అన్యజనులలో నేలాగు శాపస్పందమై ఇంటిరో అలాగే మీరు ఆశీర్వాద స్పందమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకునుడి. ఆమేన్. Praise the lord. ఈరోజు ఇంతవరకు నీవు శాపంతో ఉన్నావు, శాపంతో శాపం అనే కాడిలో నీవు ఉన్నావేమో, శాపంతో నీవు బ్రతికి ఉన్నావేమో. దేవుడు సెలవిస్తున్నాడు, శాపము అనేది తీసివేయబోతున్నాడు. ఇంతవరకు శాపస్పందంగా ఉన్నటువంటి నిన్ను, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. అన్యజనులు చూసుకున్నట్లయితే ఎలాగూ వారు శాపస్పందంగా వారి యొక్క పాపం ద్వారా, వారు చేసే విగ్రహారం ద్వారా వారు ఎలాగైతే శాపస్పందంగా ఉండిపోయారో అలాగే ఈరోజు ఇంతవరకు నీ జీవితంలో శాపస్పందంగా ఉన్నటువంటి నీ బ్రతుకుని దేవుడు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. ఆశీర్వాదం మగునట్లుగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఆ శాపం అనే కాడిని నీ జీవితంలోంచి దేవుడు తీసివేయబోతున్నాడు. శాపాన్ని కొట్టివేయబోతున్నాడు. ఇంతవరకు శాపంలో ఉన్న నీ బ్రతుకుని ఆశీర్వాదంగా దేవుడు మార్చబోతున్నాడు. నీ మీద ఉన్నటువంటి శాపం, నీ పిల్లల మీద ఉన్నటువంటి శాపం, నీ కుటుంబం మీద ఉన్నటువంటి శాపాన్ని ఈరోజు దేవుడు తీసివేసి నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆశీర్వాదం మగునట్లుగా, ఆశీర్వాదకరమగునట్లుగా దేవుడు మార్చబోతున్నాడు. ఆయన నిన్ను రక్షించబోతున్నాడు, నీ పిల్లల్ని రక్షించబోతున్నాడు. ధైర్యంగా ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతవరకు శాపంలో ఉన్నటువంటి నీ జీవితంలో ధైర్యం లేక, రక్షణ అనేది లేక ఉన్న నిన్ను దేవుడు ఆయన రక్షించబోతున్నాడు. ధైర్యంగా ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. శాపాన్ని కొట్టివేయబోతున్నాడు. మనము కనాను జీవితంలో చూసినట్లయితే కనాను శాపస్పందంగా మారిపోయాడు. కానీ దేవుడు కనాను యొక్క దేశాన్ని, కనాను యొక్క పేరుని కనాను దేశంగా మార్చాడు. శాపంగా ఉన్న కానాన్ని ఆశీర్వాదమగునట్లుగా కనాను యొక్క పేరును ఒక దేశానికి ఎలాగైతే పెట్టాడో, ఈరోజు నీ జీవితంలో శాపంగా, శాపస్పందంగా ఉన్నటువంటి నీ బ్రతుకుని దేవుడు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. ఇంతవరకు నువ్వు శాపాన్ని అనుభవించి ఉన్నావేమో, లేదా శాపం ద్వారా అనేక ఆశీర్వాదములు నువ్వు కోల్పోయి ఉన్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఆ శాపాన్ని ఈ రోజుతో దేవుడు కొట్టివేయబోతున్నాడు. ఆ శాపం అంతటిని కూడా నీ మీద నుంచి, నీ పిల్లల మీద నుంచి, నీ కుటుంబం మీద నుంచి ఆయన తొలగించి ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. ఈ రోజు నుంచి దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకుందరు కాక.
దేవుడు ఆయన మిమ్మల్ని రక్షిస్తానని సెలవిస్తున్నాడు. ధైర్యంగా ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. ఈ రోజు నుంచి మీరు ఆశీర్వాదకరంగా మార్చబడుదురు గాక. ఆమేన్. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.